యు నో వెరీ గ్రౌండెడ్ రూట్ లెవెల్ ఆనెస్టీ అండ్ సమ్వేర్ ద రైటింగ్ స్టార్ట్స్ టు ఇన్ఫ్లుయెన్స్ ది ఇండివిజువల్ అట్లీస్ట్ దిస్ వాట్ ఐ వెన్ త్రూ సో దెన్ యూ స్టార్ట్ సబ్మిటింగ్ టు ప్రాసెస్ దాసెస్ ఎఫర్ట్లెస్ లవ్ స్టోరీలో శ్మశానం సీన్ నాకు ఎప్పుడు చూసుకుంటా ఉంటా అప్పుడప్పుడు వాట్ చూడెడ్ ఇక్కడే కదా ఇక్కడ కూడా మన రాయపల్ల చాలా బాగుంటుంది అక్కడ అక్కడ నుంచి దాకోవడానికి వెళ్తే ఇది ఇది కూడా ఇది మంది రెలు వెళ్ళిపోదాం అంటే అప్పుడు చేంజ్ दट इज वेरी गुड కీ సునీల్ గారు స్టోరీ విన్నారా కుబేరా సునీల్ సునీల్ నారాయణ మన సునీల్ నారాయణ ప్రొడ్యూసర్ గారు స్టోరీ విన్నారా స్టోరీ విన్నారా విన్నలే విన్నలే విన్నండి ఈ హడి హడి అంటే సం సంథింగ్ హిస్ మొత్తం ఆయనకి కంగారు కదా అండి కంగారు కదా హిస్ లైక్ అటెన్షన్ స్పాన్ ఇస్ వెరీ లో చూస్తుంటే చెప్పినా ఆ ఒక బెగరే ఓ బిలేన గళాయి ఓకే अच्छा बहुत है అంతే ఈవెంట్ లైక్ దాట్ మొన్న మీరు ఈవెంట్లో అన్నారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సరస్వతీదేవి తలెత్తుకొని చూసే సినిమా అనేది ఎందుకు ఏ కాంటాక్స్లో అన్నారు అంత స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఎలా ఇచ్చారు ఐ వాస్ థింకింగ్ అని ఏం మాట్లాడాలి జనరల్గా మాట్లాడేటప్పుడు నానేసి ఉంటాము అయితే ఐ వాంట టు టెల్ వాట్ ఈస్ దిస్ ఫిలిం వెరీ అంటే పాజిటివ్ అంటే ఐస్ వెరీ కాన్ఫిడెంట్ చెప్దాం అనుకున్నాను వెన్ ఆనంద్ హ్యాపీ ఐ టోల్డ్ వన్స్ దట్ దాన్ ఐ మేడ్ ఆనంద్ అవి లైక్ ఫస్ట్ ఇది అందరూ ది డోంట్ నో వాట్ హ్యాపెండ్ జస్ట్ ఒక సినిమా తీసాము ఈ డౌట్ నో వాట్ ఇట్ ఈస్ అని దెన్ ఐ సెట్ ఈ సినిమా చూసి సరస్వతి మే నాట్ జంప్ ఎంజాయ్ బట్ షీ వోట్ షీ ోంట్ ఫీల్ సారీ అబౌట్ ఇట్ అండ్ దట్ షీ విల్ ఐ డెంట్ డూ ఎనీ మిస్టేక్స్ అని దెన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఐ థాట్ వాట్ షూడ్ వేసే అంటే నౌ ఐ దిస్ మూవీ షీల్ బి రియలీ ప్రౌడ్ అండ్ అని అలా అనిపించింది ఎందుకంటే దిస్ కైండ్ ఆఫ్ సిస్ దిస్ కైండ్ ఆఫ్ ఒక స్టోరీ ఇట్ ఓంట్ హ్యాపన్ అంటే నాట్ ఐఎమ్ నాట్ సెయింగ్ విత్ ఆర్ ప్రైడ్ బట్ ఇట్ డోంట్ కమ్ అక్రాస్ బిజీ నాకే ఏదో డివైన్ ఏదో సంథింగ్ కుదిరింది ఏదో కలిసి రాసాము మన టీమ్ తోటి రాసుకునేది వచ్చింది అని ఇట్లా ఒక ఒక లోయెస్ట్ నుంచి హైయెస్ట్ వచ్చి మళ్ళీ ఒక మిడిల్ క్లాస్ కైండ్ ఆఫ్ ఇవన్నీ ఈ క్లాస్ని మన ఇండియాలో ఉన్న క్లాసెస్ని ఇంత బాగా ఒక స్టోరీ రూపంలో చెప్పటం అండ్ అండ్ దేర్ ఇన్విజిబుల్ పీపుల్ సో అండ్ వీ డోంట్ కేర్ వీ డోంట్ నో సో చాలా గురించి చెప్పడం అనేది ఒక ఫార్చునేట్ అనిపించింది దట్ ఐ డోంట్ నో అబౌట్ దెమ్ ఐ డోంట్ నో అబౌట్ ఊబర్ రిచ్ బట్ ఇదంతా చేసి చేసినందుకు ఐ థాట్ ఇస్ రియల్లీ ఏదో మంచిగా అనిపించింది అది దెన్ ఐ థాట్కి మా క్రాఫ్ట్కి ఒక Gratification, you keep making films, love stories, you're making right. entertainers, you're making right. happy films, right. music, and right. This is something that maybe it's destined, it came to me and a feeling. So I was like a little overwhelmed. <laughs> okay, okay, okay. Andhuke <laughs> it's not. Yeah, but uh, we also meant the writing was so good. The writing was yeah. so good, the Writing was so It all good. came together, Correct, right, right. Whenever right. we are listening to the dialogues and all of that, writing was so Correct. good, so um, oh, oh, it makes you think. Correct. డైలాస్ డైలాగ్స్ మేక్ యూ సో అది నాది కూడా ఉంది కదా ఇది చరిత్ర అని డబ్బు ఇది చరిత్ర అని చెప్పేసి దోస్ డైలాగ్స్ వెరీ వెరీ గుడ్ అందుకనే సరస్వతీ దేవి తలెత్తుకుని అలాగే లక్ష్మీదేవి కూడా తలెత్తుకుని దీపిస్తే వెరీ హ్యాపీ మీరు కూడా ఈవెంట్లో యూ స్పోక్ అబౌట్ మాయా బజార్ అండ్ ఒక ప్యారల డ్రా చేశారు కుబేరాతో సీ వాట్ ఐ ఫీల్ ద యాక్టర్స్ సమ్ టైమ్ మేబీ బిఫోర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గో ద యాక్టర్స్ దెన్ వాళ్ళు ఎప్పుడు పాత్రలు చేసేవారు అంటే దే డిడ్ ఫిలిమ్స్ దే వే డిడ్ క్యారెక్టర్స్ ఎవరు హీరో ఎవరు ఇది అని అట్లా చేయలేదు సో మాయా బజార్ ఈజ్ వన్ సచ్ ఎగ్జాంపుల్ అంటే మంచి కథలు రావాలి మంచి సినిమా రావాలి అని అంటూ ఉంటాము ఐ రియలీ థింక్ ద ద యాక్టర్స్ హ్యావ్ టు హెల్ప్ డైరెక్టర్స్ డైరెక్టర్స్ కెన్ రైట్ స్టోరీస్ ఇట్స్ నాట్ స్టోరీస్ ఈజ్ నాట్ ద ప్రాబ్లం బట్ వెన్ యూ హ్యావ్ వన్ బిగ్ యాక్టర్ వర్ స్టార్ ఇన్ దిస్ యూ జస్ట్ యూ నీడ్ టు హ్యావ్ అన్ ఈక్వలీ బిగ్ యాక్టర్ ఆన్ ద అదర్ సైడ్ సో అప్పుడు మాయా బజార్లో ఇఫ్ యు సి ఎన్టీ రామారావు గారు నాన్న నాన్నగారు ఎస్ వి రంగారావు గారు సావిత్రి గారు అండ్ రేలంగి గారు రేలంగి గారు వాజ్ వాజ్ అ హీరోయిన్ సెల్ఫ్ డేస్ యూనో ఆల్ ఆఫ్ దెమ్ దే ఏం ఆలోచించలేదు మనకి స్క్రీన్ టైం ఎక్కువ ఉంది మనకి స్క్రీన్ టైం తక్కువ ఉంది ఇది అది మనకు ఒక ఉంది వాళ్ళకు ఒక ఉంది ఇది అది ఆలోచించలేదు ఆలోచించకుండా అది మాయాబజార్ ది డిడ్ అండ్ ఐ బిలీవ్ దట్స్ వై ఐ సెడ్ దిస్ ఫిలిం శేఖర్ కమల్ హాస్ కుబేర అండ్ దాట్ వీస్ కేవీ రెడ్డి గారు ఇస్ మాయాబజార్ అండ్ అట్లాగే సీ కుండమ్మ కథ యుసీ మిస్సమ్మ యూసీ కృష్ణార్జున యుద్ధం ఆల్ దీస్ ఫిలిమ్స్ దేవర్ క్యారెక్టర్స్ యూ రిమెంబర్ క్యారెక్టర్స్ సో దాట్స్ వై ఐ డ్రూ ద ప్యారలల్ అండ్ మాయా బజార్ ఇస్ అ ఫిలిం ఐ డోంట్స్ అండ్ ఐమ్ ష్యూర్ ఆల్మోస్ట్ ఎవ్రీ తెలుగు ప్రతి తెలుగు ప్రేక్షకులు చూసి ఉంటారు ఆ సినిమా పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు సో అందుకని ఐ డ్రూ దట్ క్యారెక్టర్ Even if you look at my films like Annamaya and all this, I don't find myself as a hero, I feel Raghavendra Rao Garu right. Right. is the hero, right. He's the star, Kirwani Garu is the star right. in that, right. all those films right. and that made, that lifted us. And also I, I feel I know, a audience or audience, we remember this character.

మేబి మ్యాక్సిమమ్ పద్మారావ్ నగరం జోకులు అదే చాలా అంటే తన ఎందుకంటే చాలా రోజులు మూడు నెలలు అక్కడ ఆ డ్రైవింగ్ అక్కడికి స్టార్ట్ అయ్యి మీరైతే చెప్పేస్తారు కార్ నేను అక్కడికి రావాలన్నా రోజ్ ప్రొడక్షన్ కూడా యూజ్ హ్యాపీ హ్యాపీ ఇక్కడ రోస్ ప్రొడక్షన్ అంతా ఇక్కడ సో పద్మారాభ నగర్ అక్కడ మాక్సిమం మమ్మల్ని అయితే నిజామాబాద్ తీసుకెళ్ళావు ఆర్మోర్ కానీ ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఒక మినీ వరల్డ్ టూర్ చేసినట్టున్నారు ఐ హర్డ్ యు గైజ్ వెంట టు గోవా యు గైజ్ వెంట టు బ్యాంకాక్ బ్యాంకాక్ ముంబై ఎయిర్పోర్ట్ లోనే మీరేంటి బ్యాంకాక్ షూటింగ్ వచ్చా షూటింగ్ అదే చాలా షాకింగ్ ఉంది సో అట్ హౌ ఛాలెంజింగ్ వాజ్ ఇట్ బికాజ్ ఐ నో మీరు యూ ప్రిఫర్ ఓన్లీ రియర్ లొకేషన్స్ పెద్ద సెట్స్ అలా సైడే వెళ్ళరు సో హౌ వాజ్ ఇట్ మేనేజింగ్ ది రియర్ లొకేషన్స్ అండ్ ధనుషస్ క్యారెక్టర్ ఆల్సో వాజ్ స్లమ్స్లో రోడ్స్ మీద పరిగెత్తడం డాడ్స్ క్యారెక్టర్ సో హౌ డి యూ మేనేజ్ ఆల్ దిస్ చౌపాటిలో ఈ సిట్టింగ్ అండ్ హిడెన్ కెమెరా తోటి కూర్చొని యాక్టింగ్ చేస్తారు నాట్ బిలీవ్ దట్ షార్ట్ వేర్ టీజర్ లో కూడా వేసాం కదా సిట్టింగ్ ఆ బీచ్ లో అది కంప్లీట్ గోరి నో పర్మిషన్ కార్ లో దిగిపోయి అక్కడ కూర్చొని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు

వాళ్ళిద్దరి జారిస్తారు ఇలా అమేజింగ్ అంటే వాళ్ళని అంటే నా ఐ ఐ వాంట్ అంటే ఐ సడ్ ది స్క్రిప్ట్ రియల్ ఉంటే బాగుంటుంది అంటే చాలు ఈవెన్ నాగ్ లాట్ ఆఫ్ లీ వెన్ యుర్ ఇన్ సెట్ అట్మాస్ఫియర్ యు ఆర్ కాన్షియస్ యు ఇట్స్ ఎ డిఫరెంట్ ఎన్వైరాన్మెంట్ ఆ రియల్ ఎనర్జీ లో ఉన్నప్పుడు ఆఫ్ దట్స్ నిజంగా చేశాను రామ్ గోపాల్ వర్మ దగ్గర హైదరాబాద్ అంతా తిప్పాడు కదా అప్పుడు శివాకి మా ఇంటి పద్మగర్పిసోడ్ బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ టాన్ ఎవరు కీసై స్కూల్ షూట్ చేయొచ్చు ఎవరు అనుకోలేదు ఐ రిమెంబర్ షూటింగ్ ఇన్ దిస్ కృష్ణానగర్ నగర్ లో నేను ఒక ఇంట్లో ఐ కేమ్ యు అండ్ అమ్మ సిట్టింగ్ ఐ కేమ్ టు కెనడా అదే చెప్పారు మీరు మొన్న ఈవెంట్ లో కూడా చెప్పారు దట్ వాస్ దట్స్ ఫస్ట్ టైం యు వెంట్ ఆన్ టు ఫస్ట్ టైం ఆన్ ఫిల్మ్ సెట్ ఆది ఫిల్ అది ఫిల్మ్ తోట ఇంట్లో మా సంజయ్ రెడ్డి నగర్లో మా ఫ్రెండ్ ఒకటి ఉండేవాడు వచ్చాం అరే నాగార్జున షూటింగ్ నాగార్జున షూటింగ్ అవుతుంట అరే నేను మొత్తం మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి చదువుకోవాలి అన్ని వెళ్ళాలి వెళ్ళాలని అక్కడ వెయిట్ చేస్తే ఆ కూర్చున్నాను నేను ఒకటి నేను ఐ హ్యాడ్ అ గుడ్ అంటే ఎనిబడి ఉంటారు బౌన్సర్లు ఎవరు వాళ్ళు ఉండే వాళ్ళతో సార్ కొంచెం ఇట్లా ఇట్లా కొంచెం మంచి ఏదో వైబ్ క్రియేట్ చేసుకుని మెల్లగా చేసుకుని ఒక్కసారి అంటే నిండు నుండి మాట్లాడుకుంటున్నారు మాట్లాడుకుంటారు అంటే అమ్మలో అండి సో ఐ థాట్ అప్పుడు కూడా బౌన్సర్స్ కూడా లేరు వీ డెన్ ప్రొడక్షన్ మేనేజర్ మేకప్ మ్యాన్ ప్రొడక్షన్ మేనేజర్ ఎనీ బాడీ గార్డ్ నో సెక్యూరిటీ నథింగ్ ఓపెన్ అట్లా చిన్న ఒక చిన్న కాంపౌండ్ వరల్లో కూర్చున్నారు నో కారవాన్స్ యా నథింగ్ నో నో కారవాన్స్ అవుట్ సైడ్ హాన్ నైస్ నైస్ దిస్ నైస్ దిస్ యా యా ఐ లివ్ దెం లవ్ ఇట్ ద డేస్ వితౌట్ సెల్ ఫోన్ కెమెరాస్

షార్ట్ ఇప్పుడు అంటే త్రీ త్రీ అంటే త్రీయా అయితే ఫోర్ అనేసుకో అక్కడ లొకేషన్ కూడా అందరికి అలవాటు అయిపోయింది లైక్ నార్మల్ ఈ యాక్టర్స్ని నార్మల్ పీపుల్లా చూసేవారు ఇట్ బికేమ్ సో కన్వీనియంట్ వాట్ క్వశ్చన్స్ క్వశ్చన్ సో ఏదో ఏం ప్లాన్ చేశారు ఇది నాకు సంబంధం లేదు అసలు వాళ్ళే రాసిచ్చారు సడన్గా మీకు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి ఏం చేసినా పర్లేదంటే ఏం చేస్తారు శేఖర్ అయితే సినిమాలు తీసాడు శేఖర్ ఏం అవసరం లేదు ఫైవ్ హండ్రెడ్ ఉన్నా ఫైవ్ థౌసండ్ ఉన్నా ఫిఫ్టీ థౌసండ్ సినిమా తీస్తాడు ఎందుకు సునీల్ సునీల్ గారు ఎక్స్ట్రా బడ్జెట్ తీసుకోమంటే కూడా ఆయన తీసుకోరు ఆయన కావాల్సిందే తీసుకుంటారు తీసుకుని ఏదైనా చేస్తాం మంచిగా అంటే సినిమా మూవీస్ ఎందురా వద్దు నా బీ ఆనెస్ట్ చిన్నప్పుడు ఫాదర్ పాకెట్స్ నుండి కొట్టేసిన హైయెస్ట్ అమౌంట్ ఎంత ఇప్పుడు పతంగం కూడా యాభై పైసలు అనుకుంటా ఫిఫ్టీ ఫిఫ్టీ పైసలు గుర్తులేదు ఐ హేకిన్ టూ రూపీ నోట్స్ వన్ రూపీ నోట్ అలా అప్పుడు వాళ్ళ పాకెట్లో కూడా అంతే ఉండే మ్యాక్సిమం బిగ్ నోట్ చూసి బి టెన్ రూపీస్ బిగ్ నోట్ వుడ్ బి టెన్ రూపీస్ దాంట్లో